ఈ వాలీబాల్ టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం, మనకి మద్దగరువు చుట్టుపక్కల పంచాయతీలన్నిటికీ సెంటర్లో ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల పంచాయతీలు అలాగే గ్రామాల నుండి మంచి టీమ్స్ తీసుకొచ్చి పార్టిసిపేట్ చేసి వాళ్ళ కెపాసిటీ ఏంటి, ఎవరు బాగా ఆడతారు, వాళ్ళ ఒక స్పోర్టివ్ స్పిరిట్ నింపడానికి మనం ట్రై చేస్తున్నాము. ఇక్కడ వాలీబాల్ మ్యాచెస్ చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. ఒక టీంకి మించి ఇంకో టీం ఆడుతుంది. ఈరోజు చూశాను, చాలా అద్భుతంగా ఆడుతున్నారు. మన ఏజెన్సీ ఏరియాలో ఒక ప్రత్యేకత వాలీబాల్ మీద ఉన్న ప్యాషన్, అది ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన టీములు ఇక్కడ మన జీమాడుగుల, పాడేరు ఇక్కడే ఆగిపోకుండా నెక్స్ట్ డిస్ట్రిక్ట్ స్థాయి మరియు స్టేట్ స్థాయి, నేషనల్ స్థాయిలో కూడా ఆడాలని నేను కోరుకుంటున్నాను. కొద్ది కాలంలోనే మీకు వాలీబాల్ అసోసియేషన్ కూడా పాడేరు రాబోతుంది. వచ్చినప్పుడు వాళ్ళు తప్పకుండా డిస్ట్రిక్ట్ లెవెల్ టోర్నమెంట్స్ కానీ సెలక్షన్స్ కానీ కండక్ట్ చేస్తారు. దానిలో యాక్టివ్గా మీరు పార్టిసిపేట్ చేసి అందులో మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకుంటే మీకు అంతర్జాతీయ స్థాయికి కూడా వెళ్ళే ఛాన్స్ దొరుకుతుంది. అది మీరు వాడుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇంత ఇంటీరియర్ ఏరియాకి వచ్చి మనం వాలీబాల్ పెట్టడానికి ముఖ్య కారణం, పోలీసులు ఇంతకుముందు రావడానికి భయపడేవారు. ఇదంత సేఫ్గా ఉండే లొకేషన్ కాదు మాకు. కానీ నేను వచ్చి పెడుతున్న ముఖ్య కారణం, మనకి రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల పంచాయతీల్లో పోలింగ్ బూత్స్ ఉన్నాయి. ఈ సంవత్సరం గిన్నెలకోట, ఇంజరి గ్రామాల్లో మనం పోలింగ్ కండక్ట్ చేస్తున్నాం మొదటిసారి. ఇంతకుముందు జరగలేదు ఎప్పుడు. ఈసారి కండక్ట్ చేస్తున్నాం. దానిలోని ప్రతి ఒక్కరూ వచ్చి ఓటేయాలి అని నేను కోరుకుంటున్నాను. దానికి కావాల్సిన భద్రత, రక్షణ అంతా మేము కలిగిస్తాం. మీ సైడ్ నుండి ఎవరు కూడా భయపడకుండా ముందుకు వచ్చి ఓటేయాలి. మీరు ఎంచుకున్న లీడర్స్, మీరు ఎంచుకున్న నాయకులే మీ గురించి పోరాడతారు. అది గుర్తుపెట్టుకోండి. ప్రతిసారి మేము ఉండం. నేను ఈరోజు ఉంటాను, రేపు ట్రాన్స్ఫర్ అయిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాను నేను. కానీ మీ నాయకులు మీతో ఉంటారు. మీ నాయకులు మీరు ఎంచుకుంటేనే మీ బాధలు, మీ సమస్యల కోసం వాళ్ళు పోరాడతారు. అది గుర్తుపెట్టుకోండి అందరూ. అర్థమైందా బాబు? అర్థమైందా మీకు?
అర్థమైంది సార్.
ఓటు వేస్తారా అందరూ?
మీకైనా ఇబ్బంది ఉన్నది, ఎవరైనా భయపెడుతున్నారు, బయట నుండి ఎవరైనా వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, ఏంటి అన్నలు వచ్చారు, నక్సలు వచ్చారు, భయపెడుతున్నారు, వార్నింగ్ లెటర్స్ ఇచ్చారు, ఇలాంటిది ఏమైనా ఉంటే ముందు మా దృష్టికి తేవచ్చు. ఎస్ఐ గారి దృష్టికి, లేదంటే సిఐ గారి దృష్టికి, లేదా నా దృష్టికి తెస్తే మేము దానికి తగిన పరిష్కారం అనేది మేము చూసుకుంటాం. మీరు ఎవరు భయపడద్దు, ముందుకొచ్చి ఓటేస్తుందిగా ప్రతి ఒక్కరికి కోరుతున్నాను. ఈ పార్టీ ఆ పార్టీ అనేది, పార్టీ లేకపోతే మీరు నోటా కూడా వేసుకోవచ్చు. నోటా అంటే నాకు ఏ పార్టీ ఇష్టం లేదు, నేను ఓటు వేయను అనుకోని దానికి ఓటు వేసుకోవచ్చు. కానీ మీ ఓటు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇంతమంది ఓటు వేస్తున్నారంటే నాయకులు మీ వెనకాల వచ్చి మీ వెనకాల తిరుగుతారు. అప్పుడు మీరు మీ బాధలు సమస్యలు చెప్పి వాళ్ళకి పరిష్కరించండి అని వాళ్ళకి ఒక అల్టిమేటం ఇవ్వచ్చు. అప్పుడే ఇక్కడ కరెక్ట్ గా మీకు డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ప్రతిసారి పోలీసుల నుండి వెనకాల నడిపించలేము మేము. అర్థమైందా?